లోకేష్ బాబు పెద్ద అవినీతిపరుడు, ఎన్టీఆర్ గారి ఆత్మ శోభిస్తుంది అని pawan kalyan అంటున్నాడు. అవునండి, నిజంగా pawan kalyan గారే అంటున్నాడు. ఇప్పుడు pawan kalyan గారు అన్న మాటలు మీ అందరికీ కూడా చూపిస్తాను. ఒక్కసారి ఈ వీడియో చూసే ముందుగా మన వీడియోని లైక్ చేయండి. రాజకీయాలలో ఎవరు ఎటువంటి వాళ్ళు, ఎలా మాటలు మారుస్తారు, ఊసరవెల్లిలాగా ఎలా మాటలు మారుస్తారు, రంగులు మారుస్తారు, రాజకీయాల్ని వంట పట్టించుకున్న pawan kalyan గారి మాటలు వినే ముందుగా మన వీడియోకి లైక్ చేసి వీడియోని మీ తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాను. pawan kalyan గారు లోకేష్ బాబు అవినీతిపరుడు అన్న మాటల్ని ఒక్కసారి వీడియో చూడండి.
మీ అబ్బాయి కరప్షన్, లోకేష్ గారి కరప్షన్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో pawan kalyan మాతో కలిసి ఉంటాడో లేదో మాకు తెలీదు, జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోవాలి, అందుకని మేము ఇప్పుడు కరప్షన్ చేసుకుంటామని చెప్పి వాళ్ళు బాహాటంగా మాట్లాడుతుంటే అంతకు మించిన బరి తెగించిన తనంకి ఏం మాట్లాడుతామంటే వాళ్ళందరితో. ఎన్టీ రామారావు గారి ఆత్మ పట్టే క్షోభ మామూలు క్షోభ కాదు మీరు చేసేవాటికి. మీ అబ్బాయి కరప్షన్, లోకేష్ గారి కరప్షన్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో pawan kalyan మాతో కలిసి ఉంటాడో లేదో మాకు తెలీదు, జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోవాలి, అందుకని మేము ఇప్పుడు కరప్షన్ చేసుకుంటామని చెప్పి వాళ్ళు బాహాటంగా మాట్లాడుతుంటే అంతకు మించిన బరి తెగించిన తనంకి ఏం మాట్లాడతామంటే వాళ్ళందరితో.
చూశారుగా, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. pawan kalyan అనే వ్యక్తి తాను మాట్లాడిన మాటలకు కట్టుబడి ఎప్పుడు కూడా ఉండడు అనేదానికి ఈ వీడియో ఒక సాక్షి. ఈ వీడియో ఒక సాక్ష్యం. ఎందుకంటే pawan kalyan ఎప్పుడు ఏం మాట్లాడతాడో ఆ మాటకి కట్టుబడడు. నిజంగా నిజాయితీపరుడు. ఒక్కసారి మన నోటి గుండా ఒక మాట వస్తే ఆ మాటకు జీవితాంతం కూడా కట్టుబడతాడు. కానీ pawan kalyan నిజాయితీపరుడా కాదా అనేది మీరే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే లోకేష్ బాబు పెద్ద అవినీతిపరుడు, ఎన్టీఆర్ గారి ఆత్మ శోభిస్తుంది అని నువ్వు గతంలో మాట్లాడిన మాటలకు ఆ అవినీతిపరుడితోనే, ఆ అవినీతి పార్టీతోనే చేతులు ఎలా కలిపావు pawan kalyan అని ఈ వీడియో ద్వారా సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నారు పవన్ కళ్యాణ్ని. ఏం సమాధానం చెప్తావు? లోకేష్ బాబు అవినీతిపరుడు, ఎన్టీఆర్ గారి ఆత్మ శోభిస్తుంది అని pawan kalyan చంద్రబాబును ఉద్దేశించి మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మేమెవరూ అనట్లా, పవన్ కళ్యాణే అంటున్నాడు. అవినీతిపరుడు, అవినీతి పార్టీ అని తెలిసిన తర్వాత కూడా వాళ్ళతోనే జత కలిశావు, వాళ్ళతోనే ఎన్నికల్లోకి వెళ్ళావు. అసలు ఏం జరిగిందో తెలియదు ఎన్నికలలో, ఎలాగోలా అన్ని స్థానాలు గెలిచేశారు. ఆ పదకొండు కూడా మీరే తీసుకుని ఉంటే ప్రజలు చాలా సంతోషించేవాళ్ళు. చీకటి పడిన తర్వాత యాభై మూడు లక్షల ఓట్లు ఆంధ్రప్రదేశ్లో నమోదయ్యాయి అని పార్లమెంట్లో వైఎస్ఆర్సీపీ ఎంపీలు మిథున్ రెడ్డి గారు మరియు వైవి సుబ్బారెడ్డి గారు ఇద్దరు కూడా మాట్లాడటం జరిగింది. దానికి నోరెత్తి నోరు తెరిచి మోడీ గారు సమాధానం చెప్పలేదు, అమిత్ షా గారు సమాధానం చెప్పలేదు, పోనీ టీడీపీ కూడా సమాధానం చెప్పే పరిస్థితిలో లేదు. janasena party కూడా ఈ విధంగా యాభై మూడు లక్షల ఓట్లు రాత్రి చీకటి పడిన తర్వాత సాయంత్రం ఆరు గంటల తర్వాత ఎలా వేసుకున్నారు, ఎలా నమోదయ్యాయి అంటే ఎవ్వరూ కూడా సమాధానం చెప్పట్లేదు. అంటే తప్పు చేశాము అని వీళ్ళే ఒప్పుకుంటున్నారు. ఇలాంటి అవినీతి పార్టీలు, ఇలా అవినీతి పార్టీలు, ఇలా ఊసరవెల్లిలా మాటలు మార్చే వ్యక్తులు రాజకీయాలలో ఉంటే ఇచ్చిన హామీలు వాళ్ళు నెరవేరుస్తారా? మీకు చెప్పిన హామీలు వాళ్ళు నెరవేరుస్తారా? వాళ్ళు చెప్పే మాటలు నిజమవుతాయా? ప్రజలు ఇలాంటివి చూసైనా నమ్మండి, లేకపోతే అది మీ కర్మ అవుతుంది. ఎందుకంటే ఒక మంచి నాయకుడు రాష్ట్రానికి కావాలి అంటే ఆ వ్యక్తి యొక్క నీతి నిజాయితీ ఎటువంటిదో మనకు మనం విశ్లేషించుకోవాలి. అలా విశ్లేషించుకునే జ్ఞానం లేనప్పుడు వేరే వాళ్ళు చెప్తే అయినా వినాలి, ఆధారాలు చూపిస్తే అయినా నమ్మాలి. మీరే pawan kalyan వ్యాఖ్యలు చేశారు, ఒక అవినీతి పరుడు అని చెప్పి వాళ్ళతోనే మళ్ళీ పొత్తులు పెట్టుకుని వాళ్ళతోనే ఇప్పుడు నేను పదహైదు సంవత్సరాలు కంటిన్యూ అవుతాను అంటున్న పవన్ కళ్యాణ్పై, pawan kalyan వ్యాఖ్యలపై మీరే మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను.